Hi friends, welcome to my channel. Chanti అయితే సింధూరతో చెప్తూ ఉంటాడు, మీరు అర్హత లేని అందలం ఎక్కడ కరెక్టు కాదు, చంటి భార్య మీరు, చంచలమ్మ గారి గౌరవం తగ్గిపోతుంది, చంచలమ్మ అంటే నాకు ఎంతో ఇష్టమని చెప్తాడు చంచలమ్మ గురించి చంటి. కానీ అమ్మక అయితే అంగీకరించడు. చంచలమ్మ బాధపడుతూ ఉంటుంది. గుడిలో కూర్చుని తల్లడిల్లిపోతున్న చంచలమ్మని కేశవ ఓదారుస్తాడు. ఇక్కడ చూస్తే రగిలిపోతూ ఉంటుంది ఇక చాముండి అయితే. ఇక సాయంత్రం ఇంటికొచ్చి మనశ్శాంతి లేక అలా నిద్రపోతూ ఉన్న సమయంలో చంటి చంచలమ్మ దగ్గరికి వస్తాడు. అటు సింధూర ఇటు చంచలమ్మ నిద్రపోతూ ఉంటారు. సింధూర నిద్రపోవడం చూసి చంచలమ్మ దగ్గరికి వచ్చి తన కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించండి అమ్మగారు, మిమ్మల్ని అమ్మ అని నేను పిలవలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇలా బాధపడుతూ ఉండగానే తన కన్నీళ్లు చంచలమ్మ కాళ్లపై పడతాయి. అది ఒక్కసారి చంచలమ్మకు మెలకు వచ్చేలా చేస్తుంది. ఇక ఒక్కసారి అలా మెలకువ వచ్చేసరికి చంటి కళ్ళ ముందు కనిపిస్తాడు. చంటి, ఏంట్రా ఇది? ఈ సమయంలో ఇక్కడికొచ్చి ఈ కన్నీళ్లు పెట్టుకోవడం ఏంటి? ఎందుకు అమ్మని ఇంతగా బాధ పెడుతున్నావు? నేనేం అన్యాయం చేశాను నీకు అని చెప్పేసి ఆ తల్లి కన్నీళ్లతో కొడుకు ముందు బాధపడుతుంది. అలా బాధపడుతున్న తల్లిని చూసి హృదయం మెలిపెడుతున్నట్టు ఉన్నా సరే మౌనంగా తలదించుకొని నిలబడతాడు. తన కళ్ళల్లో నిజమైన ప్రేమ చంచలమ్మకు కనిపిస్తుంది. రాత్రి సమయంలో ఇక తన కళ్ళల్లో ఉన్న ప్రేమను చూసి చంచలమ్మ అర్థం చేసుకుంటుంది. కానీ ఇదంతా చూస్తున్న భవతికి మాత్రం చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. ఎందుకంటే చంటి కళ్ళల్లో స్పష్టంగా అమ్మ అని ప్రేమ, అమ్మ అని పిలవలేకపోతున్నానని పశ్చాత్తాపం భవతికి కూడా అర్థమవుతున్నాయి. తన కొడుకు తనపై ఎంత ప్రేమను చూపిస్తున్నాడో తెలుసుకుని త్వరలోనే నన్ను అమ్మ అని పిలిచే రోజు వస్తుందని అర్థమైందిరా. నిన్ను చూసిన తర్వాత నువ్వు పిలిచే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ ఆ తల్లి మాటలు చంటి గుండెను కదిలిస్తాయి. ఇక కళ్ళల్లోకి చూడలేక తలదించుకుంటూనే అమ్మ అని పిలుచుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చంటి అయితే. ఒక్కసారి షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి ఉండిపోతుంది భవతి అయితే. కొడుకు పిలిచిన పిలుపుతో చాలా సంబరపడుతూ ఉంటుంది చంచలమ్మ అయితే. మరి ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. చంచలమ్మను చంటి అమ్మ అని పిలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేసి మగువ మగువ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.